శ్రీయన గౌరినావరగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తియై హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయని పల్కెడు భక్తజనం వైదిక ధ్యాయిత కిచ్చమెచ్చు పరతత్వము గొల్చెదనిష్ట సిద్ధికిన్. విరాట్ రాజు కంకుభట్టు, వలలుడు, కామగ్రంథి, తంత్రీపాలుల సహాయంతో దక్షిణ దిక్కున ఉన్నటువంటి కౌరవసేన వాడు సుశర్మ సైన్యంతో బంధించి తోలుకుపోతున్నటువంటి గోవులను మళ్లించుకొని ఆ యుద్ధంలో విజయం సాధించి ధర్మరాజు కోరిక మేరకు ఆ సుశర్మను సైన్యంతో సహా బంధితులైన వాళ్ళని బంధ విముక్తులను చేసి పంపేసి తాము నగరానికి తిరిగి వస్తున్నారు. ఈ దక్షిణ గోగ్రహణ విజయ వార్త నగరానికి ముందుగా వాళ్ళకంటే ముందుగా చేర్చారు. అటు ఉత్తర గోవులను మళ్లించుకుపోతున్న కౌరవ సైన్యాన్ని బృహన్నల నిజ రూపంతో అర్జునుడే ఆ కౌరవ సైన్యాన్ని ఓడించి గోవులను మళ్లించుకొని ఉత్తరుడు రథసారథిగా తిరిగి వస్తున్నాడు నగరానికి. ఇక్కడ ఆ బృహన్నల ఉత్తరుడికి చెప్తాడు, నా గురించి చెప్పబోకు, ఎక్కడ నువ్వే ఈ విజయాన్ని సాధించినట్లుగా నగరానికి వార్త పంపించు అని చెప్తాడు. అదేవిధంగా ఉత్తరుడు నగరానికి తానే కౌరవ సైన్యాన్ని ఓడించి గోవులను మళ్లించుకొస్తున్నాననేటువంటి విజయ వార్తను తమకంటే ముందుగా నగరానికి వెళ్ళేటట్లు, ఆ వార్త చేరేటట్లు వాళ్ళు చేస్తారు. ఇక ఈలోగా దక్షిణ దిక్కున ఉన్నటువంటి దక్షిణ దిక్కు విజయయాత్ర చేస్తూ వచ్చేటువంటి విరాట్ రాజు ఈ కంకుభట్టు, వలలుడు, తామగ్రంథి, తంత్రిపాలుడు సైన్యంతో సహా నగరానికి వచ్చారు. వీళ్ళకి ఎంతో స్వాగత సత్కారాలు జరిగాయి. నగరానికి వచ్చి రాగానే విరాట్ రాజుకి వార్త తెలిసింది, ఉత్తరుడు ఒక్కడు ఈ బృహన్నల సహాయంతో ఆ సారథిగా తీసుకొని కౌరవ సైన్యం మీదకి ఉత్తర దిక్కుకు వెళ్ళాడు అనే వార్త తెలియగానే కంగారు పడిపోయాడు విరాట్ రాజు. తన కుమారుడు ఎక్కడా, కౌరవ సైన్యం ఎక్కడా, ఈ బాలుడు ఆహుతైపోతాడు ఆ యుద్ధంలో అని వెంటనే తగిన సైన్యాన్ని ఉత్తరులకు సహాయంగా పంపించే ఏర్పాట్లు చేస్తున్నాడు.
ఈ లోపల ఉత్తర దిక్కు నుంచి వార్త వచ్చేసింది ఉత్తరుడు ఈ విరాట్ రాజుకి. ఉత్తరుడు కౌరవ సైన్యాన్ని ఓడించి గోవులను మళ్లించుకొస్తున్నాడు అనే విజయ వార్త విరాట్ రాజుకు చేరింది. ఆనందంతో పొంగిపోతాడు. ఏ మళ్ళీ మళ్ళీ అడుగుతాడు, తన తన చెవులను తాను నమ్మలేకపోతాడు. ఉత్తరుడేమిటి, కౌరవ సైన్యాన్ని గెలవటం ఏమిటి అని సందేహం. మళ్ళీ మళ్ళీ అడిగి ఆ వార్త ఖచ్చితమైన వార్త, ఉత్తరుడే కౌరవ సైన్యాన్ని ఓడించి గోవులను మళ్లించుకొస్తున్నాడని మళ్ళీ మళ్ళీ చెప్పించుకున్నాడు. అప్పుడు ఆ తండ్రి విరాట్ రాజు ఆ పుత్రోత్సాహం, ఆ విజయ వార్త, ఆ ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. ఎలా ఉన్నాయట విరాట్ రాజు కళ్ళు ఆ సమయంలో? చెరువు నిండిపోయింది. రెండు తూముల్లోంచి ఆ చెరువులో అదనంగా ఉన్నటువంటి నీరు బయటికి ఎలాగా, వాటిని అలువులు అంటారు. ఆ అలువులు, రెండు అలువుల నుంచి నిండిన చెరువు నీరు బయటికి ఎలా దూకుతుందో ఆ విధంగా విరాటరాజు కన్నుల నుంచి ఆనంద బాష్పాలు ఉరకలు పరుగులు పెట్టుకుంటూ బయటకు వస్తున్నాయి. ఈ ఆనందాన్ని పట్టలేకపోతాడు. ఎలాగా ఈ ఆనందాన్ని వెంటనే పాచికలాడాలి అనే కోరిక పుడుతుంది. చెరువులో ఉన్న సైరంధ్రికి పురమాయిస్తాడు. ఆ సైరంధ్రి పాచికలు తెస్తుంది. కంకుభట్టు ఉన్నాడు, ఇద్దరు పాచికలు ఆడుతున్నారు. ఈ పాచికల ఆటలో ఆ పాచికల ఆట మీద ధ్యాస లేదు విరాట్ రాజుకి. తన కొడుకు విజయమే ఆ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది ఆ ఆనందంతో. పదే పదే తన కొడుకును పొగుడుకుంటున్నాడు తాను. ఇది ధర్మరాజుకు సహించరానిదయ్యింది. ఏం చేస్తాడు? మౌనంగా ఉండిపోతే బాగుండేది. లేదు, నీ కుమారుడు కాదు ఈ విజయం సాధించినది, బృహన్నల సాధించాడు ఈ విజయం, కౌరవ సేనను ఓడించిన వాడు బృహన్నల అని బయటపడిపోయాడు బృహన్నల. అది సహించలేకపోయాడు విరాట్ రాజు. అవునంటే కాదు, కాదంటే అవును అని వాళ్ళిద్దరి మధ్యన వాదులాట పెరిగింది. విరాట్ రాజు సహించలేకపోయాడు ఈ కంకుపట్టు యొక్క వాదన. వెంటనే చేతిలో ఉన్నటువంటి సారె తీసుకొని, సారె అంటే పాచికలు, దూదవాడేటప్పుడు వేసేటువంటి పాచికలు, అది పుచ్చుకొని కొట్టాడు. అవి లోహంతో తయారవుతాయి, బంగారము, వెండి, కంచు ఇలా. అది పుచ్చుకొని కొట్టగానే ధర్మరాజు నుదుటికి తగిలింది, నెత్తురు చిమ్మింది. దగ్గరలో ఉన్నటువంటి సైరంధ్రి వెంటనే తన పోటి కొంగుతోటి ఆ కంకుపట్టు నుదుటి నుంచి స్రవిస్తూ ఉన్నటువంటి ఆ రక్తాన్ని అద్ది అదిమి పడుతుంది, రక్తం చిమ్మకుండా. ఏమిటిది అని అడుగుతాడు విరాట్. అయ్యా, ఈ మహనీయుని గురించి నాకు తెలుసు, ధర్మరాజు దగ్గర ఉండేవాడు ఈయన. ఈయన రక్తపు బొట్లు నేల మీద పడితే ప్రమాదం. ఎన్ని బొట్లు నేల మీద రాలుతాయో అన్ని సంవత్సరాలు ఆ దేశంలో కరువు కాటకాలు పీడిస్తాయి. ఆ దేశం సంక్షోభంలో చిక్కుకుపోతుంది. నీ దేశ క్షేమాన్ని కోరి నేను ఈ పని చేస్తున్నాను అని చెప్పాను. ఈ లోపల బృహన్నల ఉత్తరుడు రానే వస్తారు. ఇది మర్చిపోతాడు విరాట్ రాజు. వెంటనే ఉత్తరుణ్ణి కౌగిలించుకుంటాడు. ఆ ఆనందం పట్టలేకపోతూ ఉన్నాడు. సరే, కాసేపు అయ్యేసరికి ఉత్తరుడు నిజం చెప్పేస్తాడు. ఇదిగో నేను కాదు ఈ విజయం సాధించినది, బృహన్నలే విజయం సాధించాడు, నేను కేవలము రథాన్ని తోలాను అని చెప్తాడు. ఇప్పుడు విరాట్ రాజు పని ఎట్లా ఉంది అంటే అనేక రకాలుగా ఆందోళనతో ఒక అపరాధ భావం విరాట్ రాజుని కమ్మేస్తుంది. అర్జునుడు చెప్తాడు విరాట్ రాజుతో. ఈ లోపల అర్జునుడు ఎక్కడ చూస్తాడు అని ధర్మరాజు తన నుదుట గాయం అర్జునుడి కళ్ళ పడకుండా పైన ఉన్నటువంటి ఆ వస్త్రంతో కప్పుకుంటాడు. ఏది ఏమిటి అని అడుగుతాడు, తెలుస్తుంది. అయినా సరే నిగ్రహించుకుని చెప్తాడు విరాట్ రాజుతో, రాజా ఎవరనుకుంటున్నావు కంకుభట్టు ధర్మరాజు, అదిగో సైరంధ్రి ఎవరనుకుంటున్నావు ద్రౌపది, ఈ వలలుడున్నాడే భీముడు, కామగ్రంథి నకులుడు, తంత్రీపాలుడు సహదేవుడు అని వాళ్ళని పాండవులను పరిచయం చేస్తాడు. ఈ లోపల భీముడు అర్జునుణ్ణి పరిచయం చేస్తాడు విరాట్ రాజు. ఆ విధంగా పాండవులు అజ్ఞాతవాసం నుంచి విముక్తులై బయటపడతారు. ఇది తట్టుకోలేకపోతాడు ఈ సంగతి. సంవత్సరం పాటు పాండవులను సేవకులుగా భావించాడు విరాట్ రాజు. వీటన్నింటికంటే కూడా ఎంత గౌరవ మర్యాదలు ఇచ్చినప్పటికీ కూడా సేవకులకు ఇచ్చే మర్యాదలు ఇచ్చారు. ఇంతకంటే అపరాధ భావం తన మనస్సును దహించి వేస్తుంది. తాను తన భార్య సుదేష్ణ చేసినటువంటి ఆ తప్పిదాలు ఉన్నాయి, అవి క్షమించరానటువంటి క్షమార్హం కాని తప్పిదాలు వాళ్ళిద్దరు చూస్తారు. సుదేష్ణ మనస్సులో చెడు తలంపు పెట్టుకొని సైరంధ్రిని కళ్ళు తెమ్మని కీచకుడి ఇంటికి పంపిస్తుంది. అది మామూలు తప్పిదం కాదు. ఇక విరాట్ రాజు స్వయంగా తన చేత్తోటే ఆ సారతోటి ఆ పాచికలతోటి ధర్మరాజును గాయపరుస్తాడు. ఈ రెండు అపరాధ భావాలు దహించి వేస్తున్నాయి. పాండవులు సామాన్యులు కాదు, వాళ్ళతో విరోధం, ధర్మరాజు అన్నీ మర్చిపోదాం, నేను మన్నించాను, అన్నీ మర్చిపోదాం, మీ రాజ్యంలో ఏడాది పాటు మేము ఎంతో చక్కగా ఈ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేశాము, మేమే నీకు రుణపడి ఉన్నాం అని ధర్మరాజు చెప్పినా తనకు తాను సర్ది చెప్పుకోలేకపోయాడు విరాట్ రాజు. ఏదో ఒకటి చేయాలి. మంత్రులతో సమాలోచనలు జరిపాడు, ఆంతరంగికులతో సమాలో సమాలోచనలు జరిపాడు. ఇక ఏదో ఒకటి చేయాలి. వెంటనే విరాట్ రాజు అర్జునుడి దగ్గరికి వెళతాడు. అర్జున, నా కుమార్తె ఉత్తరను నువ్వు వివాహం చేసుకో, అప్పుడు మన మధ్య సంబంధం బాంధవ్యంతో ముడిపడుతుంది, నాకు మనస్సు కుదుట పడుతుంది అంటాడు. అది విని చకితుడవుతాడు అర్జునుడు. అయ్యి రాజా, ఇది ఉచితం కాదు. ఉత్తర నా శిష్యురాలు, నేను ఆమెను వివాహం చేసుకోవటం ఎంత మాత్రమూ అభిలషణీయం కాదు, నాకు ఆ కోరిక లేదు. ఒక ప్రత్యామ్నాయం చెప్తా విను. శ్రీకృష్ణుడి మేనల్లుడు ఉన్నాడు, అభిమన్యుడు, వీరుడు, బాలవీరుడు వాడు, నాకు సుభద్రకు కలిగిన వాడు. ఉత్తరను అభిమన్యుడికిచ్చి వివాహం చేద్దాం అని ఒక్కసారి ధర్మరాజు కేసి చూస్తాడు. ధర్మరాజు అంగీకారం తెలుపుతాడు. అందరి దృష్టి ధర్మరాజు మీద పడుతుంది. ధర్మరాజు దీనికి అంగీకారం తెలుపుతాడు. వెంటనే విరాట్ రాజు సంతోషంతో ఇక ఈ కార్యక్రమం అంతా కూడా జరిపించడానికి మనం మొత్తం భారం ధర్మరాజు మీద పెడదాం, ఆయన ఎట్లా చెబితే అట్లా మనం అందరము నడుచుకోవలసిన వాళ్ళం అని చెప్తాడు. త్వర త్వరగా అతి వేగంగా వివాహ ప్రయత్నాలు జరుగుతున్నాయి. పెళ్లి వేడుకలకు పనులు చాలా తొందరగా జరుగుతున్నాయి. ద్వారకా నగరం ఈ వార్త పంపించారు, ఆహ్వాన పత్రిక పంపించారు. ఇటు ద్రుపద మహారాజుకు ముఖ్యమైన వాళ్ళు వీళ్ళు. ద్రుపద మహారాజుకు ఈ వర్తమానం వెళ్ళింది, ఆహ్వానం వెళ్ళింది. ఇక అందరి రాజులకు కూడా ఆహ్వానం, పెళ్లి ఆహ్వాన పత్రిక, వివాహ ఆహ్వాన పత్రిక వెళ్ళింది. చారులను చాలా వేగంగా పంపించారు. ఇక వీళ్ళకి పాండవులకు సకల రాజోచిత మర్యాదలతో ఉపప్లావ్యం అనే నగరిలో విడిది ఏర్పాటు చేశారు. ఇక అటు ద్వారకా నగరం నుంచి బలరామకృష్ణులు ఇద్దరు సుభద్రను అభిమన్యుణ్ణి వెంట పెట్టుకుని వచ్చారు. అలాగే ఇటు ద్రుప ద్రుపద మహారాజు ససైన్యంగా వచ్చాడు. రాజులందరూ ఈ వార్త తెలుసుకొని పాండవులను చూడాలి అనే కోరికతో పదమూడేళ్ల తర్వాత చూస్తున్నారు. సైన్యంతో సహా అందరూ ఈ ఉపప్లావ్యానికి చేరుకున్నారు.
వివాహం అతి వైభవంగా కన్నుల పండుగగా వివాహం జరిగింది. ఆ వివాహ వేడుకలో ముఖ్యమైన సన్నివేశాలు ఉన్నాయి. అక్కడ అందరూ తిలకించారు వాటిని. ఈ వధూవరులు ఇద్దరూ కూడా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, ఒకరినొకరు చూసుకుంటారు. ఆ చూపులు కలిసిన శుభవేళ అది. అది వాళ్ళిద్దరికీ ఆనందం కాదు, మనకు కూడా. వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు పరస్పరం చూసుకోవటం మనం చూస్తుంటే మనకు కూడా ఆనందం కలుగుతుంది. మన వివాహం నాటి ఆ దృశ్యం మనకు మనోనేత్రం ముందు సాక్షాత్కరిస్తుంది. ఆ తర్వాత ముఖ్యమైన వేడుక తలంబ్రాలు. అభిమన్యుడు ఉత్తర తలంబ్రాలు పోసుకుంటుంటే అక్కడ ఉన్నటువంటి వేలాది జతల కన్నులకు ఆ రెండు కళ్ళు సరిపోలేదు. వాళ్ళు మొత్తం కన్నులు, అందరి కన్నులు ఒకళ్ళు చేసుకుని జత కన్నులుగా మారి ఆ మనోహర దృశ్యాన్ని చూసి పులకించిపోయారు అందరూ కూడా. ఈ ఉత్తరాభిమన్యుల వివాహాన్ని అందరూ హర్షించారు. ఇక్కడ మనం ఒక చిన్న విషయం చెప్పుకుందాం. మనం సైతం మన బంధుమిత్రుల ఇళ్లలో వివాహ వేడుకలు జరుగుతుంటే వెళతాం చూడటానికి. కానీ అదేదో మనం పట్టుకెళ్ళిన కానుక ఏదో ఇచ్చేస్తాం, ఏదో రెండు అక్షంతలు వాళ్ళ తల తల మీద, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల మీద వేసి ఆశీర్వదించేసి ఆ కెమెరాకు పోజు ఇచ్చేసి వచ్చేస్తాం. కానీ అది కాదు పెళ్లికి వెళ్ళటానికి ముఖ్య కారణం. ఆ వేడుకలన్నీ చూడాలి. అందులో ముఖ్యంగా తలంబ్రాల వేడుక చూసిన తర్వాత వచ్చేయచ్చు. ఎందుకు అలాగా? ఈ తలంబ్రాల వేడుక చాలా మనోహరమైన దృశ్యం. వివాహం అయిన వాళ్ళు ఈ తలంబ్రాల వేడుక చూస్తూ ఉంటే తమ వివాహం నాటి ఆ వేడుక వాళ్ళ మనోనేత్రం ముందు కనిపిస్తుంది. అది తలుచుకుంటారు వీళ్ళిద్దరూ కూడా. ఆ ఒళ్ళు పులికించిపోతుంది, ఆనందం కలుగుతుంది. వాళ్ళు ఎనభై ఏళ్ల వయసు వాళ్ళు అయినా సరే ఆ దంపతులు అది చూస్తే. ఇక్కడ ఏమవుతుంది ఇది? అలా తలుచుకోవటం వల్ల ఆలు మగల మధ్యనున్నటువంటి అనురాగము అనే లత, అనురాగ లత చిగురిస్తుంది, పల్లవిస్తుంది. నీ వాళ్ళిద్దరి మధ్యన ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలన్నీ మరిచిపోతారు. అది గొప్ప విశేషం ఉంది. ఇంకా వివాహం కాని వాళ్ళు ఈ దృశ్యం చూశారనుకోండి, తలంబ్రాల దృశ్యం, తాము రేపు పొద్దున్న తాము కూడా వివాహం చేసుకుంటారు. ఆ శుభగడియ కోసం వాళ్ళు కలలుకంటారు. ఇక్కడ చూసిన దానికంటే ఇంకా మనోహరంగా ఆ దృశ్యాన్ని రక్తి కట్టించాలి అని వాళ్ళు కలలు కంటారు, కాబోయే పెళ్లి కొడుకులు పెళ్లి కూతురు. అది ఇక ఇంకొకటి చూడండి, మన సమాజంలో ఈ తలంబ్రాల వేడుక ప్రతి సంవత్సరము అందరూ చూడాలని చెప్పేసి సీతారాముల కళ్యాణం చేస్తారు. ఏ దేవుడి వివాహము మనకి అవి ఇంటింట వాడవాడలా చేసుకోరు. ఆ దేవాలయాల్లో జరిగితే మనం పెడతాం, చూస్తాము కళ్యాణం. శివపార్వతుల కళ్యాణం కానీ మరో మరో దేవతల కళ్యాణాలు కానీ జరుగుతుంది. కానీ సీతారాముల కళ్యాణం అలా కాదు, ఊరూరా వాడవాడలా జరుగుతుంది. ఆ సీతారాముల కళ్యాణంలో ఆ తలంబ్రాల దృశ్యం చూసి ఆ భక్తులు భక్తకోటి పులకించిపోయింది. కారణం ఇదే, తమ వివాహం నాటి ఆ తలంబ్రాల దృశ్యం వాళ్లకు గుర్తుకు వస్తుంది. ఆలు మగల మధ్యన అనురాగం పెరుగుతుంది. వివాహం చేసుకోబోయేటువంటి ఈ పెళ్లి కొడుకులు పెళ్లి కూతుళ్ళు, ఇంకా వివాహం వీళ్ళందరూ కూడా పెళ్లికి సిద్ధంగా ఉంటారు. వీళ్ళు సైతము ఆ దృశ్యం చూసి అంతకంటే మనోహరంగా మన తలంబ్రాల వేడుక జరుపుకోవాలనే కోరిక వాళ్ళలో కలిగింది. ఇక అందరి వివాహాల్లో తలంబ్రాల వేడుక ఒక ఎత్తు అయితే సీతారాముల కళ్యాణంలో జరిగిన తలంబ్రాల వేడుక ఇంకొక ఎత్తు. అందుకనే మనం తెలుగు వాళ్ళం ఆహ్వాన వివాహ ఆహ్వాన పత్రిక మీద, పెళ్లి పిలుపు పత్రికల మీద ఒక శ్లోకం వేస్తారు. ఆ శ్లోకం ఒకసారి మనం ఇక్కడ గుర్తుకు తెచ్చుకుందాం, దాంట్లో ఉన్న విశేషం ఏమిటో తెలుసుకుందాం. జానక్యా కమలామలాంజలి పుటేయా పద్మరాగాయిత న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్కుంద ప్రసూనాయిత స్రస్తా శ్యామలకాయ కాంతి కలితాయ ఇంద్రనీలాయిత ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా. ఇక్కడ పూర్వకాలం రాజుల వివాహ వేడుకలు జరుగుతుంటే ఇప్పట్లాగే మనం చొక్కాలతోటి వాటితోటి పెళ్లి కొడుకులు కూర్చోరు. తలకు తెల్లటి తలపాగా చుట్టు చుట్టేవారు రాజులు. మల్లె మల్లె పువ్వు లాంటి వస్త్రం. అలాగ రాముణ్ణి అలంకరించుకున్నాడు రాముడు పెళ్లి కొడుకు. ఎదురుకుండగా సీత ఉంది. రాముడు ఆ ముత్యాల తలపురాలను ఆ ముత్యాలు దోసెట్లోకి తీసుకుని సీత నెత్తి మీద వేస్తున్నాడు. అది మామూలుగానే ఉంది. ఇక సీత తీసుకుంది రాముడు నెత్తి మీద వేయటానికి. సీత కమలకరాలు పద్మముల వంటి చేతులు ఎర్రగా ఉంటాయి. ఆ ఎర్రటి దోసిట్లోకి తెల్లటి ముత్యాలు తీసుకుంది సీత. అప్పుడు ఆ ముత్యాలు ఎలా ఉన్నాయి? పద్మరాగ మణులలాగా ప్రకాశిస్తున్నాయి. దగదగ, మరీ ఎరుపు కాకుండా మరీ తెలుపు కాకుండా ఉన్నాయి ఆ దోసిట్లో. ఆ పద్మరాగాలు తీసుకుని రాముడి నెత్తి మీద పోస్తాను. అక్కడ రాముడి నెత్తి మీద మల్లె పువ్వు లాంటి వస్త్రం ఉంది, తలపాగా కిరీటంలాగా, దాని మీద పడుతున్నాయి. ఈ పడేవి ఏమవుతున్నాయి? ఆ మల్లె వస్త్రం మీద పడగానే అవి మల్లె పువ్వుల్లాగా ప్రకాశిస్తున్నాయి, తెల్లగా అయిపోతుంది. ఎర్రటి పద్మరాగాలు మల్లె పువ్వులు అయిపోతుంది. ఇంకా అక్కడ ఉన్నాయా అవి? ఆ ముత్యాలు ఆ తలపాగా నుంచి కిందకి జారుతుంది. మరి రాముడు నీలమేఘశ్యాముడు, ఈ నల్లని శరీరం మీద ఈ తెల్లని ముత్యాలు జారుతుంటే అవి ఇంద్ర నీల మణుల్లాగా ప్రకాశిస్తున్నాయి. ఎంత మనోహర దృశ్యము. ఊరికే ఒక్కసారి అలా కళ్ళ ముందు మెరుపులా వచ్చి పోయేదా? సీత పోస్తానే ఉంది, రాముడు సీత నెత్తి మీద పోస్తున్నాడు, సీత పోస్తానే ఉంది. చాలా వేగంగా జరుగుతాయి తలంబ్రాలు. ఈ దృశ్యం మూడు రంగులు త్రివర్ణ శోభితమైనటువంటి ఆ తలంబ్రాల వేడుక కన్నులు చాలవు. మనం ఊహించుకున్నాం సరే, కన్నులు చాలవు. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.